ఎంపీగా చేస్తూ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకొచ్చారు. ప్రతి గ్రామానికి ఎంపీ ఫండ్స్ ఇచ్చి గ్రామాల అభివృద్ధికి తోడ్పడ్డారు. మరి ఏ కారణం వలన బీజేపీ వారు వేరే వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. వారు మంచివారు, మంచి నడక ఉన్నవారు, మంచి ఆలోచన ఉన్నవారు, ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఉన్నవారు. మరి వారు రాకపోవటం కొంచెం ఇబ్బంది అయినా కూడా వారు, నా ఆలోచన అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం ఏది చెప్తే అదే చేస్తారు. వారి నిర్ణయాల ప్రకారమే వారు ఫాలో అవుతారు. వారు సొంత నిర్ణయాలు ఏమీ తీసుకోరు. ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం వారి గురించి ఆలోచిస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.